బా బా నిన్ను
వెంకయ్య, రామయ్య తండ్రి, వీడి కోసం ఎక్కడని వెతకను? ఎక్కడున్నావా? ఈ తండ్రి కొడుకులకు చెప్పలేక నేను చచ్చిపోతున్నాను. ఒరే వెంకయ్య, ఏంట్రా ఇది? నీకోసం ఇల్లంతా వెతుకుతున్నాను తెలుసా? ఇలా అన్నం నీళ్లు మానేస్తే ఎలా చెప్పు? దా, కొంచెం అన్నం తిను.
వద్దమ్మా.
ఎందుకిలా విసిగిస్తున్నావురా? ఆరోగ్యం పాడైపోతుంది.
అమ్మా, నన్ను మద్రాసు పంపిస్తానంటేనే తింటాను.
మీ నాన్న ఒప్పుకోవడం లేదు కదరా. అయినా అమ్మని నాన్నని వదిలేసి అంత దూరం వెళ్తానని ఎలా అంటున్నావు? మమ్మల్ని వదిలేసి వెళ్ళాలంటే నీకు బాధగా లేదా?
వద్దమ్మా.
ఇలా మొండి పట్టుదలకు పోకురా. నా మాట వినరా. ఒరే నాన్న, కొంచెం తినరా. ఒరే, నా మాట వినరా నాన్న, దా తిను. ఒరే తిన.
శేషమాంబ, నీ కొడుక్కి చెప్పు, మద్రాసులో నా స్నేహితుడు ఒకడికి ఫోటో స్టూడియో ఉంది. నీ పుత్రరత్నాన్ని, అదే శ్రీ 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 raghupathi venkaiah naidu గారిని మద్రాసు తీసుకెళ్ళి దింపొస్తానని చెప్పు.
ఆ.
ఏరా, రాత్రి చదువుకోలేదా?
లేదు, రాత్రంతా బొమ్మలు గీస్తూ కూర్చున్నాను.
బొమ్మలు గీసుకున్నావా? ఉండు, నాన్నగారికి చెప్తాను.
ఏంటి నాన్నగారికి చెప్తావా? అంత పని మాత్రం చేయొద్దు, నీకు దండం పెడతాను. నాన్నగారికి తెలిసిందంటే నన్ను చంపేస్తారు. నీ బొమ్మ కూడా వేసిస్తానులే.
బొమ్మ నాకు బొమ్మొద్దు గాని నువ్వు బుద్ధిగా చదువుకోరా చాలు.
<laughs> అనయ్య, నిన్ను నిన్ను
ఏ అరే వెంకయ్య ఆగురా, ఆగరా, ఏ ఆగురా,
ఉండు ఉండు, నీ పని చెప్తాను. నిన్ను
ఏ ఉండు, రే ఆగరా, వదిలేరా.
నిన్ను.